త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అయిందనమాట మేము ఈ చైన్ తీసుకొని. సిఎంఆర్ షాపింగ్ మాల్లో స్కీమ్ కట్టుకున్నాం అనమాట. ఫైవ్ థౌజండ్ రూపీస్ స్కీమ్ కట్టుకొని నైన్టీన్ గ్రామ్స్ ఉన్న చైన్ అయితే తీసుకున్నాము. మేము కట్టిన స్కీమ్కి అంత గోల్డ్ రాదు కదా, సో మళ్ళీ మేము మాకు నచ్చినది కొంచెం ఎక్స్ట్రా డబ్బులు పే చేయాలన్నమాట. సెవెంటీ థౌజండ్ ఎంతో పే చేయాల్సి వస్తే పే చేసి నైన్టీన్ గ్రామ్స్లో చైన్ అయితే తీసుకున్నాము. కొనిన తర్వాత వన్ ఇయర్ ఇంట్లోనే దాచేసామన్నమాట, అకేషన్ ఉంటే వేసుకోవడం అలాగా. ఆ తర్వాత మా ఆయనకి నేనే ఫోర్స్ చేస్తాను, వేసుకో వేసుకో అంటే వేసుకునేవారు. అసలు ఆయనకి ఇష్టమే ఉండదు. కంప్లీట్గా one and half year two years ఏమో వేసుకున్నారు, డైలీ మెల్లో వేసుకున్నారు అంతే. ఆ టూ ఇయర్స్ కాలంలో త్రీ టైమ్స్ తెగిపోయింది అనమాట చైను. ఇంకా మా ఆయన బెదిరిపోయారు, బాబాయ్ ఇంట్లో పడిపోతుంది కాబట్టి పర్లేదు, బయట ఎక్కడైనా పడిపోతే అసలు ఈ రోజుల్లో చెప్పలేకపోతున్నాం, గోల్డ్కి కాళ్ళు వచ్చేసాయి అనమాట, అంత కాస్ట్ అయిపోయింది. లాస్ట్ టైం తెగిపోయిన తర్వాత ఇంక దీన్ని అతికించకూడదని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంక అతికించకుండా మార్చేద్దాము, ఏదైనా చిన్నది జుట్టు తగిలినా కూడా ఊడిపోయి పడిపోతుంది. మేము సెలెక్ట్ చేసుకోవడమే బాగాలేదులేండి, కొంచెం గట్టి చేత సెలెక్ట్ చేసుకోవాల్సింది. అలా అని చైన్ అంత గుల్లగా కూడా లేదనమాట, కొంచెం గట్టిగానే ఉంది. ఇంకా మేము ఫిక్స్ అయిపోయాము, దాన్ని అలా ఇంట్లో ఉంచే కంటే తీసుకెళ్ళి ఎఫ్డీ చేసేస్తే బెస్ట్ ఏమో కదా అని చెప్పి వైశ్యరాజ్ జ్యువెలర్స్లోనే ఎఫ్డీ చేసామన్నమాట. లాస్ట్ టైం లలిత జ్యువెలర్స్లో ఎఫ్డీ చేశాను కదా, నాకెందుకో పెద్దగా మోడల్స్ ఉన్నట్టు అనిపించలేదు. సో ఈసారి వైశ్యరాజ్ ట్రై ట్రై చేద్దామని చెప్పి వైశ్యరాజ్ జ్యువెలర్స్కి అయితే వచ్చాము. అంటే నేను పెట్టిన గోల్డ్ అప్పట్లో నేను లక్ష ఇరవై వేలకేమో కొన్నాను ఆ చైన్, ఇప్పుడు లక్ష తొంభై మూడు వేలు అయిందనమాట చైన్ అయితే. దాంతోపాటు కొంచెం స్కీమ్ కూడా కడుతున్నాను అనమాట. అంటే ఈ నైన్టీన్ గ్రామ్స్లో కాకుండా ఒకవేళ ఇంకొంచెం ఎక్స్ట్రా ఉన్నది ఏమైనా నచ్చింది అనుకోండి, అంటే ఇప్పుడు for suppose twenty two grams twenty three గ్రామ్స్లో ఉన్నది ఏదైనా ఆయనకి నచ్చింది అనుకోండి, అప్పుడు మనం కొంచెం సేవ్ అవుతాం అనమాట. అంటే మనం కట్టుకున్న స్కీమ్కి జిఎస్టీ కానీ తరుగు మజూరు కానీ ఉండదు, ఎఫ్డీది కూడా జిఎస్టీ కానీ తరుగు మజూరు కూడా ఉండదు. నేను లాస్ట్ టైం లలిత జ్యువెలర్స్లోని తీసుకున్నాను కదా, దానికైతే జిఎస్టీ పే చేశాను అనమాట. ఇప్పుడు ఈ షాప్లోని ఆఫర్ ఉందంట, అంటే జిఎస్టీ లేకుండా తరుగు మజూరు లేకుండా ఎఫ్డీలో కానీ లేదంటే స్కీమ్ కట్టుకున్నా కానీ ఇస్తామని చెప్పారు. సో ఇంకా దీంట్లోనే ఇచ్చేసామన్నమాట మేము. అంతా అయిపోయిన తర్వాత ఈ గిఫ్ట్లు మీకు కాంప్లిమెంటరీ గిఫ్ట్లు ఇస్తామని చెప్పి తీసుకెళ్లారనమాట. మన ఆడవాళ్ళ బుద్ధి ఎక్కడికి వెళ్ళినా పోదనమాట. ఆవిడ ఒకటి చూపిస్తే నాకు ఇది కాదు ఇంకోటి కావాలి, ఇది కాదు ఇంకోటి కావాలని చూపిస్తున్నాను అనమాట. ఏదైనా తీసుకోమన్నారు, కొంచెం ఎక్కువ పే చేయడం వల్ల. బాయ్.